లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మీ దృష్టిలో కొలికపూడి TDP కి రాజీనామా చేయాలి అక్కర్లేదు. ఉమ్మడి కృష్ణా జిల్లా TDP రాజకీయాల్లో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ పార్టీ ఆత్మరక్షణలోకి నెట్టాయి. ముఖ్యంగా తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivas విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై చేసిన సంచలన ఆరోపణల నేపథ్యంలో మొదలైన ఈ వివాదంలో జోక్యం చేసుకునేందుకు అధిష్టానం సైతం నిరాకరించింది. ఈ నేపథ్యంలో రంగంలోకి దిగిన కేశినేని చిన్ని ఎత్తుకు పై ఎత్తులు వేశారు. దీంతో ఈ వివాదం మరో మలుపు తిరిగింది. ఎమ్మెల్యే kolikapudi srinivas తనపై చేసిన ఆరోపణల నేపథ్యంలో ఆత్మరక్షణలో పడినట్లు కనిపించిన ఎంపీ కేశినేని చిన్ని తాజాగా రూట్ మార్చారు. అధిష్టానం ఈ వివాదంలో జోక్యానికి నిరాకరించడంతో ఉమ్మడి జిల్లాల్లో తన బలం చాటుకునేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా ఇవాళ ఉమ్మడి కృష్ణా జిల్లా ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధుల నాయకుల సమన్వయ సమావేశం ఏర్పాటు చేయించారు. దీంతో విజయవాడలోని are and B guest హౌస్లో మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు నాయకులు సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఉమ్మడి కృష్ణా జిల్లా కూటమి నేతలు ఎంపీ కేశినేని శివనాథ్, మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా పార్టీ అధ్యక్షుడు K D C C bank chairman Neta Raghuram, R T C chairman Konakalla Narayana, ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, యార్లగడ్డ వెంకటరావు, వర్లకుమార్ రాజా, వసంత కృష్ణప్రసాద్, బోండా ఉమా మహేశ్వరరావు, శ్రీరామ్ రాజ్గోపాల్, కాగిత కృష్ణప్రసాద్, మండలి బుద్ధప్రసాద్, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డుకూరి శ్రీరామ్, జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభానులతో పాటు తదితరులు హాజరయ్యారు. పైకి కూటమి సమన్వయ సమన్వయ భేటీగా చెబుతున్నారు చెబుతున్న ఆ సమావేశంలో ఉద్దేశం కేశినేని చిన్నిని కూటమి అండగా ఉందన్న సంకేతాలు ఇవ్వడమే. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్తో విభేదాలు నేపథ్యంలో కూటమి అండ కేశినేనికే ఉందనే సంకేతాల్ని ఈ భేటీ ఇచ్చింది. దీంతో ఈ సమావేశం కేశినేని చిన్నికి ఊరటనివ్వగా కొలికపూడికి షాక్ ఇచ్చినట్లయింది. ఇప్పటికే TDP అధిష్టానం కొలికపూడి విషయంలో ఆగ్రహం ఉందన్న ప్రచారం నేపథ్యంలో ఈ భేటీలో కూటమి నేతల నేతలు కూడా కేశినేనికే అండగా నిలవాలని నిర్ణయించుకోవడం కీలకంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.